Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిన్న తన సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే ఆల్రెడీ మదర్స్ డే సందర్భంగా స్టార్ మా పరివార్లో జరగబోయే షోకి రిషి సార్ తన మదర్తో రాబోతున్న పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే దాని గురించి కాకుండా నిన్న రిషి సార్ పెట్టిన పోస్ట్ ఏంటంటే, తన మూవీకి వర్క్ చేసిన ఒక వ్యక్తికి సంబంధించిన బర్త్డే విషెస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళెవరు అంటే గీతా శంకరం మూవీ కొరియోగ్రాఫర్ ఈశ్వర్ పెంటి గారి బర్త్డే సందర్భంగా హ్యాపీ బర్త్డే మాస్టర్ అంటూ ఆయనకి సంబంధించిన పోస్టు గీతా శంకర్లో వాళ్ళు షూటింగ్ జరుగుతున్న టైంలో కొరియోగ్రాఫర్ ఆయనకి ఇస్తున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం చూస్తున్న ఒక ఫోటోని పెట్టి హ్యాపీ బర్త్డే సార్ అంటూ ఆయనకి సంబంధించి హ్యాపీ బర్త్డే విషెస్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది రిషి సార్. అయితే గ్యామ్ ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా చాలా హ్యాపీ అయిన విషయం ఏంటంటే, స్టార్ మాకి ఒక షో ద్వారా మళ్ళీ రిషి సార్ కనిపించబోతున్నారు. అయితే ఈసారి రిషి సార్ లుక్ అయితే చాలా చాలా బాగుంది. వాళ్ళ మదర్తో ఉన్న వీడియో ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.